ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము. అందుకే శ్రీ గురుగీతను ఏ విధంగా జపం చేయాలి అంటే దుష్ట స్వప్నాలు రాకుండా ఉండాలి అన్నప్పుడు, దుష్ట స్వప్నాలు నశించిపోవాలి అన్నప్పుడు పడుకోకమునుపే ఈ యొక్క గురుగీత జపము చేయాలి. అప్పుడు చేసినప్పుడు ఒకవేళ దుష్ట స్వప్నాలు వచ్చినా అవి నశించిపోవడం మాత్రమే కాకుండా తనకి ఇష్టమైనటువంటి దేవతా దర్శనాలు కూడా ఉండేటువంటి మంచి కలలు, మంచి స్వప్నాలు కూడా వచ్చి వాని యొక్క మనసు ప్రశాంతం చేస్తుంది. చేసి వానికి తను తనకిష్ట దైవమైనటువంటి దేవీ దేవతలను ఎవరైతే కూడా మరి ఆ కలయందు తను అనుభవించేటువంటి ఆ స్వప్నమునందు దర్శిస్తారో వానికి మహ మహదానందం, గొప్పదైనటువంటి ఆనందం కలిగిస్తుంది. ఈ విధంగా శ్రీ గురుగీత జపము అనేటువంటిది అన్ని కార్యాలను కూడా సాధించేదిలాగానే అవుతూ ఉంటుంది. సకల శుభకరమైనటువంటి ఫలితాలనే ఇస్తూ ఉంటుంది అని శ్రీ గురుగీత ప్రయోజనాన్ని గురించి తెలియజేస్తూ, అంతేకాదు ఓం మంగళస్వరూపి అయినటువంటి ఓ గౌరి అని అమ్మవారిని సంబోధిస్తూ ప ఏది పరమేశ్వరుడు ఇంకా ఏమని చెప్తూ ఉన్నారు అంటే ఈ గురుగీతా శాస్త్ర ఫల ఫలము ఎటువంటిది అంటే అనంతమైనటువంటి శుభకరమైన ఫలాలనే ఇస్తుంది. అవడం చేత దీని గురించి ఇంకా విను, నేను తెలియజేస్తాను. సర్వమోహనాలను, సర్వభ్రాంతులను కూడా ఆ జ్ఞానముతో పుట్టినటువంటి సర్వ అనర్థాలు కూడా, సర్వ నష్టాలు కూడా పోగొడుతుంది. అంతేకాదు పరమశాంతి కలగడానికి కారణమే అవుతూ ఉంది. సకల బంధాలను కూడా నిర్మూలిస్తుంది. ఇంకా ఎన్నో క్లేశాలను, పాశములను పటాపంచలు చేసేస్తుంది. చేసి వాడికి ఉన్నటువంటి చిక్కుముడులను అన్నీ విడుదల చేసి వానిని విముక్తులని చేస్తుంది. ఏ సంబంధంగా, ఏ సంబంధంగా, పర సంబంధంగా కూడా వాడికి ఉన్నటువంటి చిక్కులు, దుఃఖాలు అన్నీ కూడా నివారిస్తుంది. అంతేకాదు వాడు ఎప్పుడైతే ఈ గురుగీతను పఠనం చేశాడో వాడికి భక్తి కలిగే కదా చేసింది. అప్పుడు ఇంకా కూడా వాడి భక్తి అనేది ఇనుమడించి ద్విగుణీకృతమై వాణ్ణి పరమభక్తునిగా కూడా చేస్తూ ఉన్నది. అంతేకాదు పరావిద్య అంటే పరిపూర్ణ పరబ్రహ్మాన్ని బోధించేటువంటిదే కదా. ఆ పరిపూర్ణ పరబ్రహ్మాన్ని బోధించడం కూడా ఈ అంటే దాని యందు వివేకం కలుగుతుంది. ఆ వివేకం ద్వారా స్థిరమైన వస్తువుని అంటే అప్పటిదాకా అస్థిరమైన దానిని స్థిరమని భావించాడే, దాని యొక్క తత్వం తెలిసి దానిని వదిలివేస్తాడు. అట్టి పరబ్రహ్మ విద్యను ఇవ్వడం చేత ఇది ఎటువంటిది అంటే అన్నింటికంటే కూడా మరి ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది, ఉత్తమమైనది అని చెబుతూ, అంతేకాదు ఇన్ని చెప్పవలసిన అవసరం లేదు కదా, ఆ మహాశాస్త్రం యొక్క స్వరూపము ఈ విధంగా ఉంటుంది అని దానిని ఉపమించి దానితో ఈ విధంగా అని ఉదాహరించి చెప్పడానికి దానితో సమానమైన ఉపమానం కానీ ఉదాహరణ కానీ లేనే లేవు. దానికి అదే సాటి. మరి దానికి మరొకటి ఏమైనా ఉన్నదా పోటీ అంటే లేనే లేదు అని చెబుతూ, అందుకే అది ఎటువంటిది అంటే అఖండ విజ్ఞాన రూపము. ఏ జ్ఞానము ద్వారా అయితే కొనసాగుతూ శ్రీ గురుదేవుని యొక్క కరుణ అనుగ్రహము అనేది లభించినప్పుడు వాని యొక్క జ్ఞానము విజ్ఞానంగా అనుభవంగా మారి ఆ అనుభవ అనుష్ఠానాలతోటి వాడు ఆ ఆశయ సిద్ధి అనుభవ సిద్ధిని పొందుతాడు. ఆ అనుభవ రూపమే అఖండ విజ్ఞాన రూపము. అది శ్రీ గురుగీత వల్లే సిద్ధిస్తుంది అని చెబుతూ, అంతేకాదు ఇంకా కూడా అది అఖండమైన విజ్ఞాన రూపమే కాబట్టి తన యొక్క స్వస్వరూపమైనటువంటి పరబ్రహ్మం యొక్క జ్ఞానమునకు అది నిలయమై ఉన్నది. ఏ విధంగా సర్వేక సర్వత్రా సర్వ శరీరాల యందు సర్వ ఉపాధులు యందు కూడా సర్ మరి ఉపాధులు ఎందేనా అంటే స్థావర జంగమాదులు ఎందు, పర్వతాల యందు, మైదానాల యందు, సముద్రాల యందు, నదులు యందు కూడా విశ్వవ్యాప్తంగా ఇక పరబ్రహ్మ వస్తువు కంటే ఆవల మరొకటి లేదు. కాబట్టి ఆ యొక్క పరబ్రహ్మ తత్వము మాత్రమే సర్వవ్యాపకమై ఉంటుంది. కాబట్టి ఆ సర్వవ్యాపకమైనప్పుడు మన అంతర్గతంగా ఉన్నటువంటి ఎవడైతే విచారశీలుడే తత్వజ్ఞానాన్ని అనుసరిస్తూ గురువు యొక్క అనుగ్రహానికి లోబడినవాడు, గురుగీతాశాస్త్రాన్ని పఠించినవాడు, వివేకం మేల్కొన్నవాడు, వాడు తన అంతర్గతంగా ఉన్నటువంటి వాని యొక్క రూపము అసలు ఈ వచ్చిపోయేటువంటి జడప్రాయమైన ఈ దేహము నేను కాదు, ఏ పరబ్రహ్మ సత్తా అయితే ఉన్నదో సర్వవ్యాపకమై అది నేను అన్నప్పుడు ఆ స్వరూపాన్ని తను సాక్షాత్కరిస్తాడు. ఆ స్వరూపమైనటువంటి పరబ్రహ్మతత్వం యొక్క మరి జ్ఞానానికి ఇది నిలయమై ఉన్నది, అంటే అది ప్రసిద్ధి చెందింది అని చెబుతూ, అంతేకాదు ఇట్లా ఈ విధంగా అంటే మరి ఈ గురుగీతాశాస్త్రము అనేటువంటిది ఆడవారికా, మగవారికా, పెద్దవారికా, చిన్నవారికా, పిల్లలకా, రోగులకా అనేటువంటిది ఎవరికి అంటే సర్వులకు.
ఎవరు దీనిని భక్తితో విశ్వసించి పఠిస్తారో వారు కోరినటువంటి ఫలితాన్ని తప్పక నెరవేరుతుంది అని చెబుతూ, అంతేకాదు నెరవేరడమే కాదు, వాని యొక్క వివేకం అనేటువంటిది పారమార్థికంగా జ్ఞానం వైపుకు మళ్ళినప్పుడు ఇహ సంబంధమైనటువంటి విషయాలను సిద్ధింపజేయడమే కాకుండా సర్వులకు కూడా ముక్తినే ఇచ్చేటువంటి అఖండ పరిపూర్ణ జ్ఞాన సర్వస్వము కూడా శ్రీ గురుగీత పఠనము శ్రవణము ద్వారా మాత్రమే సిద్ధిస్తుంది అని తెలియజేస్తూ, అంతేకాదు ఎం ఎం చింతయతే కామం తం తం ప్రాప్నోతి నిశ్చయం నిత్యం సౌభాగ్యదం పుణ్యం తాపత్రయ కులాపహం. అంటే ఇక్కడ ఉపనిషత్ రీతిలో కూడా ఏమని చెప్తూ ఉంటారు అంటే ఏ ఏ విధంగా అంటే యో యదిచ్చతి తస్య తత్, అంటే ఎవడు ఏది కోరతాడో దానిని సిద్ధింపజేస్తుంది, అది పొందుతాడు అని చెప్పడం అన్నమాట. అలాగే ఈ గురుగీతా శాస్త్రాన్ని గనక ధ్యానించేటువంటి వాడు నిజంగా కూడా యోగ పురుషుడే. ఎందుకు యోగి అంటే వాడు ఒక యోగము అంటే కలయిక. దేనితో కలయిక? జ్ఞానముతో కలయిక. జ్ఞానము ఏది ఇస్తుంది? శ్రీ గురుగీతా పఠనము లేదా శ్రవణము. ఆ యోగము అనేటువంటిది దేనికి సిద్ధింపజేస్తుంది? శ్రీ గురుదేవుని యొక్క సాన్నిధ్యాన్ని కల్పిస్తుంది. గురుదేవుని యొక్క సాన్నిధ్యము మనకు అది ఒక యోగము, శ్రీ గురుదేవునితో కలియడం, ఆయన ద్వారా మనం జ్ఞాన మార్గంలో కొనసాగడం, ఇటువంటిదంతా కూడా ఏంటి అంటే యోగి ఎప్పుడవుతాడు అంటే తనది కానటువంటి తనదే అయినటువంటి వస్తువును తాను పొందటం, తనది కానటువంటి వస్తువును తనకి తెలియకుండా తనే అనుకుని భ్రాంతి ఉంటుంది, ఆ భ్రాంతిని మరి విచ్ఛేదన చేసేటువంటిది. ఆ ఆ తత్వం దేని ద్వారా సాధ్యమవుతుంది అంటే శ్రీ గురుదేవుని యొక్క కటాక్షముతో కానీ శ్రీ గురు గీత యొక్క పఠనముతో కానీ సాధ్యపడుతుంది. అందుకే ఈ శాస్త్రాన్ని ఎల్లవేళలా ధ్యానించేటువంటి వాడు అంటే అక్కడ యోగి ఎందుకు అయ్యాడు అంటే వాడు ముందు మామూలు మనిషి, గురుగీతను పఠించినప్పుడు అంటే గురుగీతతో ఏకమయ్యాడు, అక్కడ అది ఒక యోగం. అటువంటి అంటే నిరంతరము కూడా ధ్యానించేటువంటి యోగ పురుషుడు దేనిని ఇచ్చగిస్తాడో దేనిని కోరతాడో ఆ సర్వస్వాన్ని కూడా వాడు పొందుతున్నాడు. అందుకే ఉపనిషద్వాక్యం ఏమి చెప్పింది? యో యదిచ్చతి తస్య తత్. ఏ యోగి పురుషుడైతే దేనిని దేనిని ఇష్టపడుతూ ఉన్నాడో ఆ సర్వస్వాన్ని కూడా వాడు పొందుతూ ఉన్నాడు. అంటే ఆ మహాపురుషుడు సకల మహాసమృద్ధులతోనూ, అంటే ఆ మహాపురుషునికి మహాపురుషుడు అంటే గొప్పవాడనే కదా అర్థం. అటువంటి వాడు సకల మహాసమృద్ధితోనూ అంటే సకలమైనవి తనకి సకల సంబంధమైన మహాసమృద్ధం. ఇక్కడ వృద్ధి వేరు, సమృద్ధి ఇంకా గొప్పది, మహాసమృద్ధి గొప్పదానికంటే కూడా గొప్పది అయినట్లుగానే మరి అవుతూ సర్వవిభూతి అగు అన్ని మహిమలతో కూడినటువంటి, అన్ని ఐశ్వర్యాలతో కూడినటువంటి ఏ జ్ఞానము వైరాగ్యము మొదలైన మహాభాగ్యాలతో కూడుకొని సమస్త విద్యలతోనూ కూడా పరిపూర్ణుడై వాడు తొలతూగుతూ ఉంటాడు. అంటే ఈ గురిగీతను శ్రద్ధతో భక్తితో ఎవడైతే అనుసరిస్తూ అనుష్ఠానం చేస్తూ ధ్యానిస్తూ జపిస్తూ దీనినే కీర్తిస్తూ ఉన్నటువంటి యోగి పురుషుడు ఏదేది కోరతాడో దానిని సర్వాన్ని కూడా వాడు పొందుతూ ఉంటాడు. ఆ మహాపురుషుడు సకల మహాసమృద్ధులతోనూ అంటే ఎంతో అభివృద్ధి చెందిన గొప్పదైనటువంటి అన్ని సమృద్ధితో ఉన్నటువంటి సర్వ విభూతియగు అంటే సర్వానికి ఐశ్వర్యమైనటువంటిది ఏంటి అంటే జ్ఞానైశ్వర్యమే కదా. జ్ఞానైశ్వర్యమే కదా మళ్ళీ జీవుడు తన యొక్క స్వస్థానాన్ని పొందగలిగేటువంటిది. వాడు ఎక్కడి నుండి జారి వచ్చాడో ఆ జారినటువంటి స్థితి నుండి వాడు ఎక్కడ జారడం ప్రారంభమైన ప్రదేశం అన్నదో పరబ్రహ్మస్థానం, ఆ స్థానాన్ని పొందింపజేసేటువంటిదే జ్ఞానైశ్వర్యం. అటువంటి విభూతి మహామహిమాతి రేఖము చేత మహామహిమాతి శయము చేత విభూ అది జ్ఞానము ద్వారా వైరాగ్యము అనేటువంటిది పుట్టి ఆ జ్ఞానము వైరాగ్యము మొదలైనటువంటివి అన్నీ కూడా గొప్ప గొప్ప సంపదలు. ఆ మహాభాగ్యాలతోనూ సమస్త విద్యలతోనూ అంటే అన్ని విద్యల కంటే కూడా రాజవిద్య ఏంటి అంటే బ్రహ్మ విద్య. బ్రహ్మతత్వాన్ని గురించి తెలియజేసేటువంటిది కాబట్టి అది బ్రహ్మ విద్య. అందుకే ఎన్ని శాస్త్రాలు, పండితులు, వేదాలు, శృతులు, స్మృతులు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, కావ్యాలు, నాటకాలంకారాలు, మరి రామాయణ మహాభారతాలు, ఇటువంటివి అన్నీ కూడా ఎన్ని చూసుకున్నా వాటన్నింటికీ మించినటువంటి విభూతి అయిన మహా ఐశ్వర్యం ఏంటి అంటే జ్ఞానైశ్వర్యం. ఆ జ్ఞాన ఐశ్వర్యము చేతనే వాడు ఆ సమస్త విద్యలతో కంటే కూడా వాడు అన్నీ నిండిన వాడే, సర్వకామ పరిపూర్ణుడే. మరి అటువంటి జ్ఞానము వైరాగ్యము అనే భాగ్యాలు వాడు ఉన్నప్పుడు పరబ్రహ్మతత్వమును పొందుతూ ఉంటాడు అని చెబుతూ, అంటే సమస్త విద్యలతో కూడా వానికి అక్షరం ముక్క భౌతికమైనటువంటి చదువు లేకపోయినా వాడన్నింటా కూడా పరిపూర్ణుడే, సమస్త విద్యలను కూడా పొందినటువంటి వాడై మరి అన్నింటితో నిండబడి వాటితో సమానమై ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు సకల ఐశ్వర్యాలతో కూడా తొలతూగుతూ ఉంటాడు. ఈ విషయమందు ఏమైనా సందేహం సందేహము అంటే ఏమైనా సందేహం ఉన్నదా అంటే లేదు. ఎందుకు? జ్ఞానానికంటే మిగిలినవే మిగతావన్నీ కూడా.
ఆ జ్ఞానానికంటే అన్నీ లోబడినవి. కానీ జ్ఞానమైన జ్ఞానము అనేటువంటి ఐశ్వర్యం ఏదైతే ఉన్నదో దాని ద్వారా మాత్రమే విజ్ఞాన ఖని అవుతాడు. ఆ విజ్ఞాన ఖని మాత్రమే వాని యొక్క అనుష్ఠాన విధి నిర్వహణలో పరబ్రహ్మ సత్తా, పరబ్రహ్మ అనుసంధానము చేసి పరబ్రహ్మమును పొందుతూ ఉన్నాడు. అయితే వీటన్నింటికీ మూలమేంటి అంటే శ్రీ గురుగీతనే జపించడం, శ్రవణము చేయడం, ఆ చెప్పేటువంటి విషయాన్ని శ్రద్ధగా భక్తితో వినడం అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, ఇది నిత్యమే అవడం చేత ఎల్లప్పుడూ కూడా నిత్యమైనటువంటి మంగళాలనే వసంగుచూ ఉన్నది. ఏ విధంగా? ఇది శాశ్వతమైనటువంటిది. ఏది? పరబ్రహ్మ తత్వం, తత్వజ్ఞాన విచారం, జ్ఞాన మార్గం, విజ్ఞాన అనుభవ సిద్ధి, ఇవన్నీ కూడా ఎటువంటివి? నిత్యము. ఈ తత్వాన్ని గురించి తెలియజేసేటువంటి గురుగీత మహాశాస్త్రం అది కూడా శాశ్వతమైనది. అది శాశ్వతమైనది అవడం చేతనే ఎల్లప్పుడూ కూడా శాశ్వతమైనటువంటి మంగళాకారకమైనటువంటి శుభ పరంపరలని ఇస్తూ ఉన్నది అని చెబుతూ, ఆ శుభ పరంపరలు ఏంటి అంటే ఏ విధంగా జ్ఞానము, వైరాగ్యము, భక్తి అనేటువంటి మహాభాగ్యాలతో కూడుకుంటే వాడు పొందనటువంటి స్థానం ఏదైనా ఉన్నదా? సకల ఐశ్వర్యాలు, ఈ దేహానికి సంబంధించినటువంటి ఐశ్వర్యాలు, భూములు, ధనము, ధాన్యము, భూములు, వీటిని చూసుకొని మనం ఎంతో సంతోషపడిపోతూ ఉంటాం. దేహం పోయిన తర్వాత ఉన్నవో ఊడినవో తెలియదు. దానికోసమే మన ఆయుప్రాయం అంతా కూడా మన ఆయుష్ ముగిసేటంత వరకు కూడా వాటి కోసమే చింతన చేస్తూ, వాటి కోసమే వెంపర్లాడుతూ, వాటి కోసమే ఆర్జించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏ ఎటువంటిది అంటే మహాభాగ్యము, భాగ్యములకన్నింటికంటే కూడా మహాభాగ్యము ఏంటది? భక్తి. ఆ భక్తి ఇక వైరాగ్యాన్ని ప్రసరింపజేస్తుంది, వివేకం కలిగిస్తుంది, జ్ఞానాన్ని కలిగిస్తుంది. జ్ఞాన మార్గంలో నడిచి విజ్ఞానం, విజ్ఞాన సిద్ధిని పొందుతాడు. పొందినప్పుడు పరబ్రహ్మ అనుసంధానం ద్వారా పరబ్రహ్మ స్థితిని పొందుతాడు. తానే పరబ్రహ్మ స్వరూపమవుతాడు. ఈ విధమైనటువంటిది అంటే మళ్ళీ ఆర్జించవలసినది, మళ్ళీ కూడగట్టుకునేవి, మళ్ళీ వాటిని అనుభవించేవి, మళ్ళీ వ్యాధి నిర్మూలన కోసం ప్రయత్నం చేసేవి, మళ్ళీ శరీరం నిలుపుకోవడం కోసం ప్రయత్నం చేసేవి, లేదా శరీరం పోతే ఇంతకంటే గొప్ప శరీరం, ఇంతకంటే సుఖవంతమైన జీవనం రావాలి అని కోరుకునేటువంటి తత్సంబంధమైన క్రియలు ఇంకా ఏమైనా మిగిలి ఉంటాయా అంటే ఉండవు. భక్తి, జ్ఞానము, వైరాగ్యంతో కూడినటువంటి విజ్ఞాన అనుష్ఠానాలతోటి విజ్ఞాన ఖని అయినటువంటి వాడు పరబ్రహ్మస్థితిని పొందినాక మళ్ళీ ఈ పరిచ్ఛిన్నమైనటువంటి వస్తువుల యొక్క అవసరం వానికి ఉండనే ఉండదు.
అని చెబుతూ, అందుకే ఈ విషయమునందు ఏమైనా సందేహం ఉన్నదా అంటే ఎప్పటికీ సందేహించాల్సి సందేహించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే ఈ గురుగీత అనేటువంటి మహాశాస్త్రం ఎటువంటిది అంటే శాశ్వతమైనది. శాశ్వతమైన దానిని అనుసరిస్తే శాశ్వతమైనటువంటి నిత్యమైనటువంటి శుభకారకమైనటువంటి క్రియలనే కదా అందిస్తూ ఉంటుంది, ఆ శుభకారకమైనటువంటి ఫలితాలనే కదా ఇస్తూ ఉంటుంది. అంటే అది ఎటువంటిది? మహాపవిత్రమైనది, ఇంత అని వర్ణించలే లేనిది, అనిర్వచనీయమైనది, మాటలతో చెప్పనలవి కానిది, కేవలం అనుభవించేటువంటి స్థితి మాత్రమే ఉన్నది. అందుకే అది అనుసరించేటువంటి వారు ఎటువంటి వారు అంటే అఖండమైన పుణ్యరాశి. దానిని స్పర్శించిన, దర్శించిన, దానిని శ్రవణం చేసిన, దానిని పఠించిన అఖండమైనటువంటి రాశీభూతమైనటువంటి పుణ్యాన్ని సముపార్జించుకుంటారు. ఎందుకు అంటే ఆ శాస్త్రము శాశ్వతమైనది, అఖండమైన పుణ్యరాశీభూతమైనది. అది ఏ రాశిలోకి వెళ్తే ఆ రాశినే కదా తెచ్చుకుంటాం. అలాగే పుణ్యరాశికి వెళ్ళినప్పుడు పుణ్యాన్నే తెచ్చుకుంటాం, భక్తి రాశికి వెళ్తే భక్తినే తెచ్చుకుంటాం, జ్ఞాన వైరాగ్యాల కాడికి వెళ్తే వాటినే తీసుకొచ్చుకుంటాం. తీసుకొచ్చుకున్నప్పుడు ఏది తెచ్చుకున్నామో అదే కదా అనుభవిస్తాం. దానిని కొనసాగి మనం పొందవలసినటువంటి మంగళకారకమైన సర్వవ్యాపకమైన ఆ పరబ్రహ్మ స్థితిని పొందుతాము. ఆ పొందేదానికి శ్రీ గురుగీత పఠనము శ్రవణమే మూలమైనది. అంటే ధ్యాతలను మహాపవిత్రులుగా పుణ్యాత్ములుగా చేస్తూ ఉంటుంది. ఎవరైతే ధ్యానం చేస్తారో శ్రీ గురుగీత గురించి, ఆ ధ్యానం చేసేటువంటి వాడు ఎటువంటి ధ్యాస పెడతాడో ఆ ధ్యాస ఫలితంగానే ఏకాగ్రమైనటువంటి ధ్యాసతో చేసినటువంటి ధ్యాత మరి మహాపవిత్రుడైపోతాడు, పుణ్యాత్ముడైపోతాడు అని చేస్తూ, అంతేకాదు ఆధ్యాత్మికాది తాపత్రయాల యొక్క సకల దుఃఖ నికుంజాలను కూడా దగ్ధం చేసేస్తుంది. ఏ విధంగా ఆధ్యాత్మికాది ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక అనేటువంటి శారీరక మానసికమైనటువంటివి, కాల సంబంధమైన పిడుగు ప్రకృతి సంబంధమైనటువంటి వాటివి, లేదా ఈ యొక్క పంచభూతాల సమ్మిశ్రితమైన పాము, తేలు, కాటు ఇటువంటివి, పిడుగుపాట్లు, తుఫానులు, కరువులు, కాటకాలు, అతివృష్టి, అనావృష్టి, శారీరక సంబంధమైన మానసిక సంబంధమైన ప్రమాదాలు, ఇటువంటి వాటివి ఏ తాపత్రయ బాధలు చే జీవి ప్రతి నిత్యము ఏదో ఒక ప్రమాదము నుండి తప్పుకొనేవాడు జీవనం గడిపేస్తూ ఉంటాడు. అటువంటి తాపత్రయ బాధలు, ఆధ్యాత్మిక అధిభౌతిక అది దైవికమైనటువంటి బాధలు, వీటన్నింటినీ కూడా లేకుండా ఈ తాపత్రయాల యొక్క సకల దుఃఖాల దుఃఖ నికుంజాలు అవి ఏ విధంగా ఉంటాయి అంటే పొదలు పొదలుగా ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఆ విధంగా ఉండేటువంటి దానిని సర్వాన్ని కూడా దగ్ధం చేసేస్తుంది. ఏం దగ్ధం చేస్తుంది? జ్ఞానం దగ్ధం చేస్తుంది. జ్ఞానం అనేటువంటిది అకుంఠితంగా ప్రజ్వరిల్లినప్పుడు సర్వ తృణాలు పచ్చివి సర్వము కూడా దగ్ధమైపోయినట్లుగానే ఆ జ్ఞానం దేని ద్వారా ఉత్పన్నమవుతుంది? శ్రీ గురుదేవుని యొక్క కటాక్ష భాగ్యము చేత, శ్రీ గురుగీత యొక్క పఠనము శ్రవణము భాగ్యము చేత మాత్రమే ఉత్పన్నమవుతుంది. అటువంటి జ్ఞానస్థితిని పొందినప్పుడు వాని యొక్క తాపత్రయము నశించిపోయి పూర్తి శాంతిని పొందుతాడు. అంటే అది ఎటువంటిది అంటే కేవలము అది ఏమై ఉన్నది? శ్రీ గురుగీత పఠనము, జపము, మంత్రము అనేటువంటిది అంటే కేవలము సుఖస్వరూపము. ఇంకంతకు మించి జీవికేం కావాలి అంటే వాడు కోరేటువంటిది సుఖమే కదా కోరేది. వాడు కోరేటువంటిది ఏంటి? శివకరము అంటే మంగళకరమైనటువంటి శాంతినే కదా కోరేది. ఆ పరిపూర్ణమైనటువంటి సత్తు చిత్తు ఆనంద స్థితి అయిన నిరతిశయానందాన్నే కదా కోరేది, అదే అందిస్తుంది అని చెబుతూ, అంటే శ్రీ గురుగీత యొక్క పఠనం ద్వారా ఇటువంటి ప్రయోజనకరమైనటువంటి సత్ఫలిత సిద్ధిని పొందవచ్చు అని తెలియజేస్తూ, అంతేకాదు ఇంకా కూడా సర్వశాంతికరం నిత్య మిదం వంద్యా సుపుత్రదం అధ అవైధవ్యకరం స్త్రీణాం సౌభాగ్యస్య వివర్ధనం. అంటే ఇంకా దీనిని పొందే పఠించేటువంటి వారు, జపించేటువంటి వారు, దీనిని గురించి వినేటువంటి వారు మరి పరమశాంతిని పొందుతారు. తాపత్రయ శాంతి నశించింది అన్నప్పుడు వారికి మిగిలేటువంటిదేంటి అంటే దుఃఖాలన్నీ వెళ్ళిపోతే సుఖాలే మిగులుతాయి. అశాంతి అంతా నశించిపోతే పరమశాంతే ఉంటుంది. ఈ పరమశాంతి, ఈ యొక్క స్థిరమైనటువంటి సుఖము, శాశ్వతమైనటువంటి సుఖము దేని ద్వారా వస్తుంది అంటే శ్రీ గురి గీతను పఠించేటువంటి వారికి. ఏ విధంగా ఊరికే చదివేస్తే పుస్తకం అక్కడ పెట్టేస్తే కథల పుస్తకంలా అలా రాదు. దానిని పరమభక్తితో ఏ ఆశ్రయం లేక నీవే నాకు ఆశ్రయము, నీవే నాకు శరణము అని ఎవడైతే శరణాగత తత్వంతో ఆ గురుగీతను వినడమో పఠించడమో చేస్తే దాని ఫలితాన్ని వాడు వంద శాతం కూడా అనుభవిస్తాడు. అటువంటిది లేకుండా ఇట్లా చేస్తే ఇట్లా అన్నారు కదా, నేను ఒకసారి పఠించాను దానివల్ల నాకేం కలగలేదు అంటే నమ్మకం లేకుండా ఫలితాన్ని మాత్రమే చూద్దామంటే, భక్తి లేకుండా ఫలితాన్ని మాత్రమే ఆశిస్తే అది ఎప్పటికీ సిద్ధించదు. భక్తితో కూడుకుని ఉన్నటువంటి ప్రతి పని కూడా సఫలవంతమే అవుతుంది. అందుకని శ్రీ గురుగీతను పఠించేటువంటి వారు కానీ, జపించేటువంటి వారు కానీ, దీని గురించి శ్రద్ధగా నమ్మకంతో భక్తితో వినేటువంటి వారు కానీ శాశ్వతమైన పరమశాంతినే పొందుతూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు తాపత్రయాది సకల దుఃఖాలు కూడా నశించిపోయి జ్ఞానస్వరూపులే అవుతూ ఉన్నారు. ఏ విధంగా మనం ఇప్పుడే చెప్పుకున్నాం తాపత్రయాలు ఆధ్యాత్మిక అధిభౌతిక అది దైవికమైనటువంటి తాపత్రయాలు అంటే వీటి చేత పడేటువంటి బాధలు కేవలం శరీర మానసికమైనటువంటి కష్టాలు, భయాందోళనలు, ప్రకృతి బీభత్సాలు, మరి క్రిమికీటకాదుల యొక్క కాట్లు, వీటి నుండి తప్పించుకొని వాడు ప్రతిరోజు కూడా ఒక్కొక్క జీవనం అడుగు అనేటువంటిది వేసేటప్పుడు అనేక ప్రమాదాల నుండి తప్పించుకొని బాధలు, భయాలు వీటిని గురించి తప్పించుకోవాలి అంటే వాడు ఇక ఇటువంటి దుఃఖాలు నశించిపోవాలి అంటే శ్రీ గురుగీతను తప్పనిసరిగా ఆవశ్యకంగా దీనిని పఠించవలసింది, దీనిని జపించవలసింది. దీని ద్వారా మాత్రమే వాని యొక్క తాపత్రయ అంటే ఈ మూడు రకాలైనటువంటి బాధలు కూడా సమసిపోతాయి. అంతేకాదు సర్వ దుఃఖాలు నశించిపోయి జ్ఞానస్వరూపులే అవుతూ ఉన్నారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.